జంతువులు మనకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో మీకు తెలుసా? మన జీవితంలో జంతువులు ఓ భాగమైపోయాయి.
ਮੈਂ ਕਿਹਾ ਜੁੱਤੀ ਕਿੱਥੇ ਲਾਣਾ ਹੀ ਸੌ ਜਾਣਾ।
పాలిచ్చే ఆవు, వ్యవసాయంలో కష్టపడే ఎద్దు, ప్రయాణంలో తోడుగా ఉండే ఒంటె, తేనె ఇచ్చే తేనెటీగ, పట్టు ఇచ్చే పట్టుపురుగు, గొర్రెలు ఇచ్చే ఉన్ని, ఇవన్నీ మనకు ఎంతో సహాయపడుతున్నాయి. ఇవి మన అవసరాలు తీర్చే స్నేహితులు, మన జీవనాధారాలు. ఇవన్నీ చూస్తుంటే జంతువులు మన జీవితంలో ఎంత ముఖ్యమో తెలుస్తుంది. కానీ మన అత్యాశ వల్లే ఇవే జంతువులు ముప్పులో పడుతున్నాయి. జంతువులను ప్రేమిద్దాం, రక్షిద్దాం, మన భవిష్యత్తును కాపాడుదాం. వాటిని ఎలా ప్రేమించాలో, ఎలా పరిరక్షించాలో తెలుసుకోవాలంటే మా పూర్తి వీడియో తప్పకుండా చూడండి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.